హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజైతే మనం ఈసీఐఎల్లో ఉన్న kondapallibommalu అయితే స్టోర్కి అయితే వచ్చేసామండి. ముందుగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, హ్యాపీ న్యూ ఇయర్. మనకి సంక్రాంతి దగ్గరకు వస్తుందండి. సంక్రాంతి అనగానే మనకి బొమ్మల కొలువు గుర్తొస్తుంది. బొమ్మల కొలువులు అనగానే మనకి kondapallibommalu గుర్తొస్తాయి. kondapallibommalu ఇంట్లో డెకరేషన్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయండి. ఇక్కడ వచ్చేసి మనకి అన్ని థీమ్ వైజ్ ఇచ్చారు. ఈ సంక్రాంతికి ఎవరైతే బొమ్మల కొలువు పెట్టుకోవాలనుకుంటున్నారో, ఇంట్లో డెకరేషన్గా కూడా పెట్టుకోవాలనుకుంటున్నారో అవన్నీ మనం థీమ్గా తీసుకొని మన ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇవి అయితే చూడటానికి చాలా బాగున్నాయి. ఇక్కడ not only kondapallibommalu, Eetikoppakabommalu కూడా ఉన్నాయండి. ఇవన్నీ చూసారా, బుట్ట బొమ్మలు ఎంత బాగున్నాయో, చూస్తుంటేనే అక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగున్నాయి. ఇక మనకి సంక్రాంతి అనగానే గుర్తొచ్చేవి కోడి పుం కోడి కోడి పుంజులండి. చూసారా ఎంత బాగున్నాయో కోడి పుంజులు కూడా. ఇదిగోండి ఇక్కడ శ్రీమంతం అన్నీ ఉన్నాయండి. థీమ్స్ వచ్చేసి పెళ్లి కూతురు థీమ్స్, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు శ్రీమంతం. ఇక్కడ పెళ్లి కూతుర్ని బుట్టలో పెట్టుకొని తీసుకువెళ్తున్నారండి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇక్కడ అయితే పురోహితుల వారు కళ్యాణం జరిపిస్తున్నారు. చాలా బాగున్నాయండి. జీలకర్ర బెల్లం పెడుతున్నారు. అసలు ఒకటని ఏంటండి, చాలా చాలా బాగున్నాయి ఇక్కడ బొమ్మలు అయితే. మనకి ప్రతి బొమ్మ మీద కూడా ప్రైస్ ట్యాగ్ అయితే ఉందండి. సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నారు. ఇలా అకేషన్కి మన ఇంట్లో ఏమైనా అకేషన్ పెట్టుకున్నప్పుడు కూడా ఇలా థీమ్స్ తీసుకొచ్చుకొని మనం ఇంట్లో అరేంజ్ చేసుకోవచ్చు. డెకరేషన్ చేసుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఈ బొమ్మను చూసారండి ఎంత బాగుందో. గృహప్రవేశం ఆవును తీసుకెళ్ళి చేస్తున్నారు, హోమం చేస్తున్నారు, మంగళవాయిద్యాలు చాలా బాగున్నాయండి. అంతేకాదండి, ఇదిగోండి ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్మాల్ సైజ్ నుంచి కొంచెం బిగ్ సైజ్ వరకు కూడా అన్నీ ఉన్నాయండి. చూ ఇవి వచ్చేసి కొన్ని Eetikoppakabommalu అండి. చాలా క్లారిటీగా చూసారండి ఎంత బాగున్నాయో. గణేష్ విగ్రహాలు, గణేష్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయండి. చూడటానికైతే రెండు కళ్ళు సరిపోవన్నట్లుంది. వెంకటేశ్వర స్వామి ఎవరికి ఇష్టం ఉండదండి ఆయన అంటే. చూడండి ఎంత బాగున్నాయో. ఇవి వీటిలో కుంకుమ భరణీలండి, మనం కుంకుమ కూడా వేసుకోవచ్చు. వెంకటేశ్వర స్వామి ఇక్కడ పెద్ద పైన వచ్చేసి పెద్ద వెంకటేశ్వర స్వామి అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా అవే కాదండి, మనకి దశ అవతారాలు కూడా చాలా బాగున్నాయి. శ్రీకృష్ణుల వారు అదిగండి. సంక్రాంతి అనగానే మనకి ధాన్యం ఇంటికి వస్తుంది ఎద్దుల బండ్ల మీద. అవి కూడా చాలా బాగా పెట్టారండి. ధాన్యం కూడా మనకి ఇంటికి తీసుకొస్తున్నట్లు చాలా బాగా తయారు చేశారు.
అసలు వెంకటేశ్వర స్వామి ఎన్ని ఉన్నాయనండి. కృష్ణుడు, చిన్ని కృష్ణుడు కూడా చూడండి చాలా చాలా బాగున్నాడు. ఇవన్నీ పిల్లలకి ఆడుకోవడం వల్ల కూడా హెల్త్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ప్లస్ మన సంస్కృతి అన్నీ కూడా ట్రెడిషన్ మొత్తం తెలుస్తాయండి. రావణాసురుడు అండి, ఆంజనేయ స్వామి, చిన్ని కృష్ణుడు చాలా బాగున్నారు. ఇక్కడ చూడండి చిన్ని కృష్ణుని రోలుకు కట్టేసిన దృశ్యం అండి, ఎంత బాగుందో. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మీకు చూపించాలని లాంగ్ అయినా కూడా నేను లెంత్ ఎక్కువైన వీడియో పెట్టానండి. సరస్వతి అమ్మవారు, దశావతారాలండి. లక్ష్మీ అమ్మవారు చూసారండి, వెన్న తింటున్న కృష్ణుడు. దశావతారాలు చాలా చాలా బాగున్నాయండి. పూర్వకాలంలో మన ట్రెడిషన్ ఎలా ఉంటుందో ఇక్కడికి కళ్ళకు కట్టినట్లు చూపిస్తున్నారండి. అదిగోండి రోళ్ళు రోకళ్ళతో పిండి దంచుతున్నట్లు, ఇక్కడ కళ్యాణం జరుగుతున్నట్లు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు. ఇదిగోండి కళ్యాణంలో ఇది ఇంకొక కళ్యాణం. ఇదిగోండి ఇక్కడ సంతలో ఎట్లా పూర్వకాలంలో సంతలో ఎలా అమ్మేవారు అనేది కూడా ఇక్కడ చాలా థీమ్స్ బాగున్నాయి. ఇవన్నీ చిన్న చిన్న బాట్స్. ఇదిగోండి ఎద్దుల బండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడ రై ప్రైస్ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను. ఇవి కుంకుమ భరణీలండి. ఇదంతా పూర్వకాలంలో ఉన్న మార్కెట్, అంటే సంత అంటారు కదా అవన్నమాట. అవి కూడా థీమ్స్ బాగున్నాయి. ఇక్కడ కుట్టు మిషన్ చూసారండి ఎంత బాగుందో. ఇక్కడ అరసలు వేయిస్తున్నారు, వెనక పంపు వాటర్ పడుతున్నారు. ఇసురాళ్ళు కూడా అండి ఇప్పటి రో పిల్లలకి ఇప్పటి రోజుల్లో ఎవరికి చాలా వరకు తెలియదు, అవి కూడా బాగున్నాయి. ఇది సంతలో మార్కెట్లో ఫ్రూట్స్ అవి అమ్ముతున్నట్లు, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఫ్యామిలీ ఫ్యామిలీ అండి ఇది. ఇది పూర్వకాల ట్రెడిషనల్ ఎలా ఉన్నారనేది. ఇవి కూడా దశావతారాలేనండి. ఇదిగోండి థీమ్ అరసలు చేస్తున్నట్లు, మార్కెట్లో ఫ్రూట్స్ అమ్ముతున్నట్లు.
ఇదిగోండి రో రోలు, రోకళ్ళు, ఇసురురాయండి. హరిదాసులు, సంక్రాంతి అంటేనే మనకు హరిదాసులు గుర్తొస్తారు. హరిదాసు బొమ్మలు కూడా చాలా బాగున్నాయండి. ఇవి ఏటికొప్పాక అండి. ఏటికొప్పాక వచ్చేసి ఫేస్ అవి నీట్గా కనిపిస్తుందండి. దశావతారు దశావతారాలు, రాముల వారు, లక్ష్మ లక్ష్మణస్వామి, శివుడు, పార్వతి, గరుత్మంతుడండి. వీణలు కూడా చాలా బాగున్నాయండి. గరుత్మంతుల వారు వెంకటేశ్వర స్వామిని ఊరేగింపు ఉత్సవం అండి. డ్రమ్స్, అంబారీ మీద ఏనుగు చాలా బాగున్నాయి చూడండి. కృష్ణార్జున యుద్ధంలో ఘట్టం అది. ఇదిగోండి ఈ టాయ్స్, ఇవి కూడా చాలా చాలా బాగుంటాయండి. ఇంట్లో మనకు డెకరేషన్ పర్పస్గా చాలా బాగుంటాయి. ఇదిగోండి చూసారండి బుట్ట బొమ్మలు చాలా చాలా బాగున్నాయి. బుట్ట బొమ్మలు వచ్చేసి నాకైతే భలే నచ్చాయి. మా చిన్నప్పుడు ఉండేవండి ఇంట్లో, అవి చాలా బాగుండే. ఇట్లా టచ్ చేస్తే అవి తలంతా ఇలా ఇలా ఊపుతూ ఉంటుంది, బాగుంటుంది. ఇవన్నీ వాయిద్యాలు, వాయిద్యం వాయించేవాళ్ళండి, ఎంత చక్కగా ఇచ్చారో చూడండి. ఇవి వచ్చేసి మొత్తం మొత్తం వాయిద్యాలనండి. ఇవి kondapallibommalu, ఇవి Eetikoppakabommalu. వాయి ఇవి కూడా వాయించేవి, వాయిద్యాలు వాయించేవి. కాకపోతే ఇవి Eetikoppakabommalu. ఫినిషింగ్ Eetikoppakabommalu వచ్చేసి ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇదిగోండి బారసాల పిల్లాడిని ఉయ్యాలలో వేస్తున్నారు చూడండి ఎంత బాగుందో. ఆ థీమ్ చేసిన వాళ్ళని అనాలండి. ఇక్కడ అన్నప్రసన, శ్రీమంతం చూసారండి. శ్రీమంతానికి అన్ని పెట్టేసి ఎలా ఉన్నాయో చేసినందుకు అనాలండి. అంత నీట్గా అలా జాగ్రత్తగా అవి చేసి ప్రజెంటేషన్ ఇచ్చినందుకు.
ఇక్కడ పిల్లలు గేమ్స్ ఆడుతున్నారండి. అష్టాచమ్మ చాలామందికి తెలిసే ఉంటుంది, ఇప్పటి పిల్లలకైతే తెలియకపోవచ్చు. ఇది ఊర్లలో గేమ్స్ ఆడతారు కదా. ఫ్లూట్స్, ఇంకా చిన్న చిన్న బొమ్మలు చాలా బాగున్నాయండి. ఏనుగు చూడండి చాలా బాగుంది. బనానాస్, అది గిలక్కాయలు అంటారు కదండి చిన్నపిల్లలకి, అవి బాగున్నాయి. ఎందుకంటే ట్రెడిషనల్ ఊర్లలో బావి, హౌస్, ఇక్కడ వరేస్తున్నారు. రథం అండి ఎంత బాగుందో చూడండి. లవ్ బర్డ్స్ చాలా బాగున్నాయి. కోడి పుంజులు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ కీ చైన్స్ అవి కూడా ఉన్నాయండి. ప్రజెంట్ ఇవి ఇప్పుడున్న జనరేషన్ టాయ్స్ కూడా ఉన్నాయి. ఎందుకంటే బైక్స్, స్కూటర్లు చాలా చాలా బాగున్నాయి. అప్పటి వెహికల్స్, లారీలు అవి కూడా ఉన్నాయి. కేక్, రాధాకృష్ణుడు, ఇవన్నీ కూడా కీ చైన్స్ చాలా బాగున్నాయి అవి కూడా. ఇవన్నీ కూడా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసినవండి. ఇది Eetikoppakabommalu కాదు, అలానే kondapallibommalu కాదు, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేశారు. కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ వీడియోలో చూసే కన్నా కూడా దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా చాలా బాగుంది. ఇవి దశావతారాలు, కొండపల్లి బొమ్మలని ఇవి దశావతారాలు. ఇదైతే ఇదైతే ఈసీఐఎల్ రోడ్లో ఉంటుందండి. శివాలయం ఆపోజిట్ ఎదురుగా ఉంటుంది. నేనైతే ఇక్కడ ఫోన్ నెంబర్ మెన్షన్ చేశాను.